ఇది ఒక టైం డిసిప్లిన్ ఆయన దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాం మేము. ఒకసారి నన్ను షూటింగ్కి తీసుకెళ్లారు. ఒక లక్షాధికారి షూటింగ్కి తీసుకెళ్ళినప్పుడు ఉదయం నాలుగున్నరకే నాన్నగారు లేచి ఆఫీస్ బాయ్ని లేపుతున్నారు. అది ఆయన పని చేయించే విధానంలో ఎంత ముఖ్యమైన విషయం అర్థమైంది అట్లా. ఆ తర్వాత వీరాభిమన్యు షూటింగ్ యుద్ధ సీనులు తీస్తున్నప్పుడు ఆయనకి డిస్క్ ప్రొలాప్స్ అయింది. టూ మంత్స్ ఆయన చాలా నరకం అనుభవించారు ఆ పరిస్థితిలో. అట్లా ఉండి ఆ యుద్ధం సీను మడత మంచం మీద పడుకుని తీశారంటే, మొన్న మేము చూసాం ఆ సీన్స్, అంత అద్భుతంగా చేశారంటే ఆయన పేషెన్స్ కూడా వర్క్ వెనకాల ఎంత పేషెన్స్ ఉందో ఆయనకి అర్థమైంది. ఆయన దగ్గర నుంచి పేషెన్స్, కాన్సన్ట్రేషన్, కష్టపడి పనిచేయడం. నా నాకు ఒక్కడే అబ్బాయి వినయ్యి, వాడికి ఎప్పుడు చెప్పేదాన్ని, తాతగారి దగ్గర నుంచి కష్టపడి పనిచేయడం నేర్చుకో. ఈ రోజున అతను చాలా అభివృద్ధి అయ్యి ఉన్నాడు, ఆ లక్షణాన్ని తీసుకున్నాడు. వర్క్ is worship అన్నది మా ఫాదర్ దగ్గర నుంచి మేము నేర్చుకున్నాం. ఈ చిన్న విషయం చెప్పదలుచుకున్నాను. నమస్కారం.
I would uh, like to quote in English. Um, so we wanted to say victory has become eternal. Thank you.